Welcome to D six. This is Professor Vinod Kumar. ఇవాళ కాంగ్రెస్ సంకటంలో పడింది. మరి రాష్ట్రపతి పంపిన బిల్లు ఏదైతే బీసీ బిల్లు ఉందో అది తొంభై రోజులైంది. ఈ నైంటీ డేస్లో అది క్లియర్ చేయాలి అనేది సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన తీర్పు. మరి వాళ్ళు ఇంతవరకు దాని మీద ఏ స్పష్టత ఇవ్వకపోతే ఖచ్చితంగా వాళ్ళ కోర్టుకు పోవాల్సి వస్తుంది. ఖచ్చితంగా దాని మీద సుప్రీంకోర్టుకు మళ్ళీ కంటెంప్ట్ లేదంటే వివరణ అడగాల్సి వస్తుంది. సో ఇది బీసీ బిల్లుకు కూడా వర్తిస్తుంది. కాబట్టి ఇవాళ రాష్ట్రపతి గారు ఇంకా తమ దగ్గర పెట్టుకోవడానికి ఆస్కారం లేదు. ఐదు నెలలుగా ఇంకా పెండింగ్లో అక్కడ పెట్టుకుంటే మరి బీసీల బతుకేం కావాలి? ఆమె అభిప్రాయం చెప్పకపోతే నలభై రెండు శాతం వాటా మీద ప్రభుత్వము ఎన్నికల్లో పోతే, ఎన్నికలు పోవాలనుకుంటే ఈ వాటా తెలుసుకుంటే ఎన్నికలు పోలేదు కదా. మరి అట్లాంటి పరిస్థితులలో ప్రభుత్వాలు ఎనకాటం పెట్టడం కరెక్ట్ కాదు కదా, రాష్ట్రపతి కానీ గవర్నర్ కానీ. సో కాబట్టి గవర్నర్ కానీ రాష్ట్రపతి కానీ రాజ్యాంగానికి అతీతులు కారు కదా. నిన్న సుప్రీంకోర్టు సీజేఐ చాలా స్పష్టంగా చెప్పాడు, రాష్ట్రపతి అయినా గవర్నర్లు అయినా రాష్ట్ర గవర్నర్లు అయినా ఇష్టం ఉన్నట్టుగా పెండింగ్ పెట్టుకోవడానికి వీలు లేదు, వాళ్ళు రాజ్యాంగానికి లోబడి పనిచేయాలి, ఎవరు రాజ్యానికి అతీతులు కాదు, రాజ్యాంగం సుప్రీం అని చెప్పాడు. మరి అది చెప్పినప్పుడే కూడా మేము బీజేపీ మాట వింటాము, బీజేపీ ఏజెంట్గా పనిచేస్తామని చెప్పి రాష్ట్రపతి భావించినా గవర్నర్లు భావించినా అది ఖచ్చితంగా రాజ్యాంగ వ్యతిరేకమవుతుంది, అది చట్ట వ్యతిరేకమవుతుంది, అది ఒక ప్రజా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకించడం అవుతుంది. ఒక ప్రజాప్రభుత్వం నిర్ణయము నలభై రెండు శాతం వాటా ఇచ్చి ఎన్నికలకు పోవాలనే చట్టం చేసినప్పుడు ఆ చట్టం లీగలా ఇల్లీగలా అని తేల్చాల్సిన బాధ్యత ఇవాళ రాష్ట్రపతిది. సో రాష్ట్రపతి ఇవాళ గడువు లోపు మాత్రమే చేయాలి. ఐదు నెలలుగా ఎట్లా పెండింగ్లు పెట్టుకొని రాష్ట్రపతి గారు ఉంచుకుంటారు అక్కడ? ఇది ఉండడానికి లేదు, తేల్చాల్సిందే అని గతంలో సుప్రీంకోర్టు స్పష్టీకరణ. ఇది బిల్లు బీసీ బిల్లు కూడా వర్తిస్తుంది. సుప్రీంకు వెళ్తే పంచాయతీ ఎన్నికల నిర్వహణకు హైకోర్టును మరింత గడువు కోరే అవకాశము. సుప్రీంకు వెళ్తే పంచాయతీ ఎన్నికల నిర్వహణకు హైకోర్టును మరింత గడువు. నేడు టీపీసీసీ పిఏ పిఎస్సి సమావేశంలో చర్చ జరుగుతుంది. సో క్యాబినెట్ ఇరవై ఐదున క్యాబినెట్ ఉంది, ఆ క్యాబినెట్లో నిర్ణయం తీసుకుంటారు. సో కాబట్టి ఇవాళ ఖచ్చితంగా నిర్ణయం రాష్ట్రపతి గారు తీసుకోవాల్సిందే. వారు అనుకూలమా వ్యతిరేకమా? అనుకూలమైతే ఏ రకంగా అనుకూలం, వ్యతిరేకమైతే ఏ రకంగా వ్యతిరేకం. సో ఖచ్చితంగా ఈ నిర్ణయం తీసుకోకుండా ఇవాళ వెనకపోతే పరిస్థితి ఉండదు రాష్ట్రపతి గారికి. కాబట్టి ఇలా బీసీల విషయం తేల్చాలి, లేదంటే అది ఏంటి, పార్టీ పరంగా నలభై రెండు శాతం ఇవాళ ఇచ్చి ఎన్నికలకు పోవాలి. సో నలభై రెండు శాతం పార్టీ పరంగా ఇవ్వడం వల్ల వారికి చట్టపరమైన చిక్కులు రావు. ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ అనే అంశం చర్చకే రాదు. కాబట్టి అది పార్టీ పరంగా ఇవ్వడం అనేది ఒక శ్రేయస్కరంగా ఇవాళ భావించాలి. ఏ చిక్కులు లేకుండా ఇవాళ ఇస్తున్నాము, కేంద్రము వాళ్ళ బీజేపీ ఈ నిర్ణయం తీసుకోలేదు, గవర్నర్ నిర్ణయం తీసుకోలేదు కాబట్టి మేము పార్టీ పరంగా నిర్ణయం తీసుకుంటాం అనే విషయాన్ని ఇవాళ వాళ్ళు ప్రజలకు వివరించవచ్చు, ఎన్నికలకు పోవచ్చు. ఎన్నికల్లో ప్రజల్ని తమకు ఓటు అనుకూలంగా నలభై రెండు శాతం వాటా మేము ఇచ్చినాం, మాట ప్రకారంగా ఇచ్చినాం. ఇవాళ చట్టపరంగా చేయలేకపోవడానికి కారణం బీజేపీ, అలాగే దానికి సహకరించలేదు బీఆర్ఎస్. సో ఈ పార్టీల వల్ల ఇవాళ బీసీలకు అన్యాయం జరుగుతుందనే విషయాన్ని ప్రజల ముందు వివరించడానికి ఒక ఆయుధంగా, ఎన్నికల ఆయుధంగా ఇవాళ కాంగ్రెస్కు ప్లస్ అయితే తప్ప మైనస్ ఏం కాదు. కాబట్టి ఖచ్చితంగా ఆ కాంగ్రెస్ పార్టీ ఇంకా ఆలస్యం చేయకుండా ఎన్నికలకు, పంచాయతీ ఎన్నికలకు పోవడం చాలా శ్రేయస్కరం. ఖచ్చితంగా మేము R P I, Republican Party of India, ఖచ్చితంగా మేము కాంగ్రెస్కి మద్దతు ఇస్తాం. కాంగ్రెస్ను గత ఎమ్మెల్సీ ఎమ్మెల్యే ఎన్నికల్లో, ఎంపీ ఎన్నికల్లో ఎట్లయితే బలపరిచినామో ఈ ఎన్నికల్లో బలపరుస్తాం. కానీ ఈ ఎన్నికల్లో మాత్రం మాకు కూడా కొన్ని సీట్లు ఇవ్వాల్సిందే. మేము కూడా పోటీ చేస్తాం. పోటీ చేసేసి మేము కూడా కొన్నింటిని గెలవడానికి మేము ఇక్కడ తెలంగాణలో పాగా వేయడానికి మా ప్రయత్నం చేస్తాం. కాబట్టి అందుకు Revanth Reddy గారు సర్కార్ సహకరించాలి, కాంగ్రెస్ పార్టీ సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను. ఈ విషయంలో మీ యొక్క అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. మన ఛానల్ ప్రజా ఛానల్, దమ్మున్న ఛానల్. ఈ ఛానల్ ప్రశ్నించే ఛానల్, ప్రజల పక్షాన నిలబడే ఛానల్. కాబట్టి షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. జై భీమ్, జై పూలే, జై పెరియార్.